Railway recruitment board దేశవ్యాప్తంగా నిరుద్యోగ యువతకు శుభవార్త అందించింది. దేశంలోని అన్ని railway జోన్స్లో మొత్తం మూడు వందల అరవై ఎనిమిది సెక్షన్ కంట్రోలర్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ సెప్టెంబర్ పదిహేనున ప్రారంభమైంది. అక్టోబర్ పద్నాలుగు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. మొత్తం మూడు వందల అరవై ఎనిమిది ఖాళీలలో యూఆర్ నూట డెబ్బై నాలుగు, ఎస్సీ యాభై ఆరు, ఎస్టీ ముప్పై నాలుగు, ఓబీసీ ఎనభై, ఈడబ్ల్యూఎస్ ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు ఇరవై నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలి. రిజర్వేషన్ వర్గాలకు వయో సడలింపు ఉంటుంది. డిగ్రీ ఉత్తీర్ణులైన అభ్యర్థుల దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఎంపిక ప్రక్రియ computer based test, document verification, medical test ద్వారా జరుగుతుంది. ఎంపికైన వారికి నెలకు సుమారు ముప్పై ఐదు వేల నాలుగు వందల ప్రాథమిక జీతంతో పాటు ఇతర సౌకర్యాలు లభిస్తాయి. జనరల్, ఓబీసీ అభ్యర్థులకు ఫీజు ఐదు వందలు, ఎస్సీ, ఎస్టీ మహిళలు, దివ్యాంగులకు రెండు వందల యాభై రూపాయలు. పోస్టులు సికింద్రాబాద్, చెన్నై, ముంబై సహా అనేక జోన్లలో భర్తీ కానున్నాయి.